Jagan గారు బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం మీకు ఎలా ఉంది సార్?
చాలా హ్యాపీగా ఉందండి. అధికారం ఉన్నా లేకపోయినా సరే మా గుండెల నిండా జగనన్నే ఉన్నాడు.
ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కదా సార్, మీకేం భయంగా లేదా ఇలా సెలబ్రేట్ చేసుకోవడానికి?
దేనికమ్మా భయం?
దాడి చేస్తారు అధికార పక్షం వాళ్ళని.
మేము రెడీగానే ఉన్నాం దేనికైనా.
నెక్స్ట్,
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు లేకపోయినా ఎలా అనిపిస్తుంది సార్ మీరు సెలబ్రేషన్ చేసుకోవడం?
అంటే లేకపోవటం అనేది కొంచెం బాధాకరమే, కానీ ఆయన ఇంట్లో చేసుకుంటున్నాం కదా, నా పార్టీ ఆఫీస్లో మేము చేసుకుంటున్నాం కదా.
ఓకే. అంటే ఇప్పుడు చాలా మంది నెగిటివ్ ట్రోలింగ్ చేస్తున్నారు కదా, భయపడి వెళ్ళారని నిజమంటారా?
దేనికి
ఇక్కడ సెలబ్రేషన్స్ భయపడి
దేనికి దేనికమ్మా భయపడతాం? భయపడేం కాదే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారంటారా?
అంటే కుప్పం వెళ్ళి ప్రతిసారి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన జన్మదినం కుప్పంలో చేసుకుంటున్నాడు ఏంటి? హైదరాబాద్లో చేసుకోలేదా ప్రతిపక్షంలో ఉండంగా?
అధికార పార్టీ ఉంది కదా సార్, ఇప్పుడు వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలు అవన్నీ అమలు చేశారా సార్?
ఏం చేశారు? సూపర్ 6 అటర్ ఫ్లాప్ అయింది.
మరి ఇదే రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు సార్ గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు?
ఏం చేశారు? ఏం చేయలేదు. ఏం చేశారు? ఏం చేయలేదు. మీరే ప్రశ్నించుకోండి.
అంటే ఏం చేయలేదంటారా? ఏం చేయలేదంటారా?
ఏం చేయలేదు చెప్పండి. చెప్పినవి చేశాడు, చెప్పనివి కూడా చేశాడు.
ఏం చెప్తారు సార్ అసలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి?
ఏం చెప్పమంటారండి? Mass leader, legend.
మరి వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి చెప్పండి, ఏం చెప్పాలి?
పార్టీ ఏముంది? పార్టీ ఎప్పుడు ఉంటుంది? చెప్పాడు కదా పేరు నాని గారు, నాయకులు ఉన్నా లేకపోయినా కార్యకర్తలు జగన్ గారు, వాళ్ళిద్దరే మెయిన్. జగన్ ఉన్నాడు, మా లాంటి కార్యకర్తలు ఉన్నాం అంతే.
Thank you.